ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్లో రెండు పాయింట్ పదహారు కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న మినీ స్టేడియం పనులను జిల్లా క్రీడా శాఖాధికారి రాజేశ్వరితో కలిసి దర్శి తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పునః ప్రారంభించారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ ఉన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ దర్శి నగరపాలక పంచాయతీని మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకొని సుందరమైన నగరంగా చేయాలన్న లక్ష్యంతో అడుగులు వేస్తున్నామని ఆమె వివరించారు. అందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT మంత్రి నారా లోకేష్, క్రీడా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సహకారంతో దర్శి రూపురేఖలు మార్చాలన్న సంకల్పంతో తన ప్రయాణం సాగుతుంది అన్నారు.
జన్మదిన శుభాకాంక్షలు దర్శి నియోజకవర్గం ప్రజలందరి తరపున. లోకేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా ఇవాళ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము. ఇక్కడ దర్శిలో ఎన్నో నిలిచిపోయిన ప్రాజెక్టులు ఉన్నాయి. నేను దర్శికి ఎంటర్ అయినప్పటి నుండి మాటిచ్చాను ప్రజలకి, గెలిచినా ఓడినా దర్శి అభివృద్ధి కోసం కష్టపడతాను అని. సో నియోజకవర్గం అంతా కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నాము. అలాగే ముఖ్యంగా దర్శి వరకు చూసుకుంటే నేను పది ప్రాజెక్టులు నా టార్గెట్గా పెట్టుకున్నాను దర్శి ప్రజల కోసం అని. ఒకటి నిలిచిపోయిన అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసుకుంటున్నాము, బస్ షెల్టర్స్ ఏర్పాటు చేసుకున్నాము, బస్ డిపో దర్శి నియోజకవర్గానికి బస్ డిపో ఏర్పాటు అయ్యేలాగా కృషి చేస్తున్నాను. అట్లాగే ఎవరూ పట్టించుకోలేదు ఇప్పటిదాకా ఎన్ఎస్పి శాండ్ ఫిల్టర్స్ పాడైపోతే దానివల్ల ఏంటంటే ప్రజలకు ఏదో ఒక తాగునీరు సురక్షితంగా లేకపోతే ఇబ్బందులు, జ్వరాలు వస్తాయి. ఆ ఎన్ఎస్పి శాండ్ ఫిల్టర్ సీఎం గారు శాంక్షన్ చేశారు శాండ్ ఫిల్టర్స్ మార్చుకునే దానికి. అట్లాగే ఎన్నో సంవత్సరాల కల అయిన దర్శి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ మనకి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేశారు. అలాగే ఇక్కడ నిలిచిపోయిన డిగ్రీ కాలేజ్ ఉంది, అది ముందుకు తీసుకెళ్ళడానికి కష్టపడుతున్నాను. అట్లాగే నిలిచిపోయిన టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణం కంప్లీట్ అవబోతుంది. అండ్ త్వరలో దర్శికి అమృత్ స్కీమ్ ద్వారా ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ అందించబోతున్నాము. అండ్ కోల్డ్ స్టోరేజ్ నిలిచిపోయిన దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కష్టపడుతున్నాను. అలాగే ఇప్పటి వరకు మనం దర్శి టౌన్లో చూసుకుంటే ఏడు కోట్ల రూపాయలతో రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ ఏర్పాటు చేసుకున్నాం. మరో ఐదు కోట్లకి ప్రపోజల్స్ పెట్టుకు పెట్టుకుని ఉన్నాం ఇప్పటి వరకు. ముఖ్యంగా ఇప్పుడు ఇవాళ శంకుస్థాపన చేస్తుంది ఏంటంటే దర్శిలో మినీ స్టేడియం, స్పోర్ట్స్ స్టేడియం గతంలో శాంక్షన్ అయింది. వైసీపీ ప్రభుత్వం ఈ స్పోర్ట్స్ స్టేడియంని పట్టించుకోలేదు, పనులన్నీ నిలిపేశారు, ఫైళ్ళకే పరిమితం చేశారు. ఇదేంటంటే స్పోర్ట్స్ అనేది పిల్లలకి ఆర్ యువతకి చాలా ఇంపార్టెంట్, మన హెల్త్కి కానీ మన కాన్ఫిడెన్స్ని కానీ పెంచేది. అంతేకాకుండా స్పోర్ట్స్లో ఎంతో మందికి స్పోర్ట్స్ కోటా ద్వారా స్కూల్లో కానీ లేదా సీట్లు కానీ లేదా కాలేజ్లో సీట్స్ కానీ లేదా జాబ్స్ కూడా స్పోర్ట్స్ కోటాలో రావటం జరుగుతుంది. అలాంటి ఒక దర్శిలో ఉన్న మినీ స్టేడియంని మళ్ళీ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అది పనులు మొదలు పెట్టేలాగా రెండు కోట్ల రూపాయలు పదహారు లక్షలు శాంక్షన్ చేయటం ఆ, చూస్తుంటే అర్థమవుతుంది కూటమి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు అనేది. ఇక్కడ సిక్స్ పార్ట్స్లో దర్శి స్టేడియంని మేము డెవలప్ చేయబోతున్నాము. అందులో బ్యాడ్మింటన్ కోర్ట్ కానీ, ఇంకా అదర్ గేమ్స్ కానీ, వాలీబాల్ కోర్ట్, ఇవన్నీ కూడా మేము కంప్లీట్ చేసి దర్శి ఆ, యువతకి అందించబోతున్నాము. ఇందులో సహకరించిన ప్రతి ఒక్కరికి, ఆఫీసర్స్కి కానీ అందరికీ, అండ్ ముఖ్యంగా శాంక్షన్ అందించిన సీఎం గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే ఆ, స్పోర్ట్స్ మినిస్టర్కి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లాగే ఆ, స్పోర్ట్స్ చైర్మన్ ఆ, రవినాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ, త్వరలో మిగతా ప్రాజెక్ట్స్ కూడా కంప్లీట్ చేసి దర్శిని వెనక్కి తిరిగిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడానికి కష్టపడుతున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. లోకేష్ అన్నకు మరొక్కసారి హ్యాపీ బర్త్డే అన్న.